ఈ రోజులలో ఒకళ్ళ గురించి ఆలోచించడానికే ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తారు. కానీ ఒక ఊరినే దత్తత ఊరూరా పోయి ప్రతి ఒక్కళ్ళకి మీకు తోచిన సహాయం చేయండి. నా వెనక నేను నమ్ముకున్న ఎన్జిఓ సంస్థ ఒకటి ఉంది. నా నుంచి కానీ మీ వ్యక్తిగతంగా నుంచి కానీ ఏ విధమైన సహాయం కానివ్వండి, అవి బియ్యం కానివ్వండి, అవి బట్టలు కానివ్వండి, అవి పేపర్స్ కానివ్వండి, అవి బ్యాగులు కానివ్వండి, మానవాళి నిత్యావసర సరుకుల విషయాల మీద ఆ పోరాటం చేయండి. ఎంతో మంది దగ్గర ఎంతో మంది దగ్గర ఎవరైతే పుట్టినరోజుకి ఈ రోజు మేము పుట్టినరోజు చేసుకుంటున్నాం, మాకు రైస్ మిగులుతుంది అని అంటే, అయ్యా మా వెనక ఒక ఊరుంది, మీ దయ ఉంటే, మీ కాడ మిగిలి ఉంటే మీకు చేతనైన ముందుకు రండి అని చెప్పి కృతజ్ఞత మనోడికి కలిగింది. ఇంకొక విషయం ఏంటంటే, ఈ స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తూ, ఎన్జిఓ సంస్థ చేస్తూ ఇతర రాష్ట్రంలో సన్మాన గ్రహీతకు నా కృతజ్ఞతలు. వాస్తవంగా మనమైతే మధ్యలో పెట్టుకోవాలి, కానీ దేవుడు ఈ రోజు ఈ సమయం ఎట్లు ఇచ్చిండు, అది కూడా సీనన్న గారి సీనన్న గారికి రావటం, మూడు జిల్లాల నుంచి ఈయన గారి రాష్ట్రాలు చూసి రావటం, ఇటువంటి సన్మానాలు మనం ఇంకా మనలో కూడా చాలామందిని మనం నేర్చుకోవాలి. ఈయన్నే అభినందన అభినందన ఏంటంటే హెల్త్ విషయంలో, అయ్యా నా ఆరోగ్యం బాగలేదు, నాకు సాయం చేయండి, దాతలు ముందుకు రండి. ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు అందరూ అనుకున్నారు, అయ్యో శ్రీనికి ఇట్లా జరిగిందా, మార్కెట్లో చాలా మంచోడు, చాలా మంచోడు, ఆ మంచే మిగిలిపోయింది మార్కెట్లో, ఆ మంచే ఆ విత్తనం అయి కాపాడింది ఆయనకి. నిజం కూడా ఇటువంటి మిత్రుడు మన జర్నలిజంలో మనకు అభినందనకరమని నేను గర్వపడుతున్నాను. ఈ సమయం ఇచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.